హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చక్కటి నీతి పద్యం నేర్చుకుందాం. మనకు ఏడవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలో శతక సుధ అనేటువంటి పాఠ్యాంశంలో శ్రీ శ్రీనివాస బొమ్మల శతకానికి సంబంధించినటువంటి ఒక పద్యాన్ని పొందుపరచడం జరిగింది. ఈ శ్రీ శ్రీనివాస బొమ్మల శతకమును రాసిన కవి ఎవరు అంటే డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. పద్యం వినండి. సత్పురుషుల మైత్రి సలుపగా మనసిమ్ము, కమలనయన నిన్ను కాంచనిమ్ము, విశ్వశాంతి కోరు విజ్ఞానమేయిమ్ము, చిద్విలాస భాస శ్రీనివాస. శ్రీనివాస అంటే ఓ శ్రీనివాస స్వామి, ఓ వెంకటేశ్వర స్వామి, జ్ఞాన విలాసము చేత ప్రకాశించేవాడా ఓ వెంకటేశ్వర స్వామి, మంచివారితో స్నేహం చేసే మనస్సును నాకు ప్రసాదించు స్వామి. కమలనయన అంటే కమలముల వంటి కన్నులు గలవాడా, కల్లారా నిన్ను చూసే భాగ్యమును నాకు ప్రసాదించు స్వామి. ఈ విశ్వశాంతిని కోరేటువంటి నైతికతతో కూడినటువంటి విజ్ఞానమును, చదువును, విద్యను నాకు అందించు స్వామి అని చెప్పి ఈ పద్యము ద్వారా డాక్టర్ ఆడెపు చంద్రమౌళి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఆ శ్రీనివాసుని ప్రార్థిస్తూ మనకు చక్కటి ఆధ్యాత్మికతను, నైతికతను నేర్పించే ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ధన్యవాదములు.